హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో నేను మీకు చూపించబోతున్న రెసిపీ వచ్చేసి అందరూ ఇష్టపడే, కిడ్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు, కిడ్స్, టో టాడ్లర్స్, ఎల్డర్స్ ఎవరైనా ఇష్టపడే రెసిపీ వచ్చేసి పానీపూరి అండి. The best panipuri అని చెప్పచ్చు. స్ట్రీట్ స్టైల్లో నేను మీకు చేసి చూపిస్తున్నాను. అది కూడా చాలా తక్కువ టైంలో ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నానండి. సో మీరు కూడా చూసి లేట్ చేయకుండా ఇంట్లో చేసేసుకొని టేస్ట్ అనేది చేసేసేయండి. పిల్లలు కూడా డైలీ ఒక స్నాక్ ఐటెం అడుగుతుంటారు కదా స్కూల్ నుంచి వచ్చేటప్పటికి. సో మనం చేసి చూ పెట్టామంటే వాళ్ళు కూడా బాగా తిని ఎంజాయ్ చేస్తారు. రోజే ఒకే స్నాక్స్ పెట్టడం వల్ల వాళ్ళు కూడా తినలేరు కదండి. సో చూసారు కదా, క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయి పూరీస్ అనేటివి కూడా. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేనైతే చెన్న తీసుకుంటున్నానండి. హైబ్రిడ్ చెన్న ఉంటాయి కదా పెద్దవి, చిన్నవైతే ఇక్కడ పిల్లలు అంత ఇష్టంగా తినలేరు. సో నేను ఇక్కడ పెద్ద చెన్నాని ఒక కప్ తీసుకుంటున్నాను. సోక్ చేసి పెట్టుకోండి. ఒక ఫోర్ టు సిక్స్ అవర్స్ వరకు మనం బాగా సోక్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం పూరీ కోసం పిండి ప్రెస్ చేసుకుందాం. వన్ బౌల్ సూజీ తీసుకుంటున్నానండి, రవ్వ తీసుకోవాలి. వన్ బౌల్కి ఒక త్రీ స్పూన్స్ మనం గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. మీరు కావాలి అంటే మైదా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గోధుమ పిండి యాడ్ చేస్తున్నానండి. చిటికెడు వంట సోడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్. ఇప్పుడు ఇదంతా మనం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుందామండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలండి పిండి అనేది. ఇలా చిటికెడంతా ఆయిల్ వేసుకొని కదండి, ఆయిల్ ఇలా వేసుకొని మనం తడిగుడ్డ క్లాత్ కప్పి పెట్టామంటే అది తడ ఆడకుండా ఉంటుంది. ఇలా క్లోజ్ చేసుకొని పెట్టేసుకున్నామంటే మనకి తడ ఆడు. చింతపండు అనేది కొంచెం తీసుకున్నానండి, కొంచెం తీసుకోండి సరిపోతుంది. చిన్న అంగుళం ముక్క. దీన్ని వాష్ చేసుకొని సోక్ చేసి పెట్టుకుందాం. ఇలా వాటర్ వేసి నానబెట్టి పెట్టుకున్నామంటే రసం అనేది బాగా వస్తుంది. నెక్స్ట్ మనం ఇప్పుడు పానీపూరి వాటర్ అనేది ప్రిపరేషన్ చూద్దామండి. ఈ మసాలా వాటర్కి కొద్దిగా జార్ తీసుకొని చిన్న జారు పుదీనా, కొత్తిమీర, చిన్న అంగుళం ముక్క, అల్లం ముక్క, గ్రీన్ చిల్లీ ఒక పెద్దది వేస్తున్నానండి. ఎందుకంటే మళ్ళీ మనం వాటర్లో చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుంటాం, అల్లం ఉంది, మిర్చి ఉంది. సో స్పైసీ ఎక్కువైపోతే పిల్లలు తినలేరు కాబట్టి నేను ఇక్కడైతే లిమిట్గా వేస్తున్నానండి. సో చిల్లీ, సాల్ట్ అంతే అండి. దీన్ని ఇప్పుడు ఫైన్ పేస్ట్లా మనం మిక్సీ పట్టుకుందాం. మనం ఎప్పుడు కూడా గ్రీన్ మసాలా కానీ గ్రీన్ చట్నీ కానీ గ్రీన్ వాటర్ తీసుకుంటున్నప్పుడు ఒక టిప్ చెప్తాను చూడండి. ఇలా ఐస్ క్యూబ్స్ కానీ లేదా ఐస్ వాటర్ కానీ మనం వేసి చేసుకున్నట్లయితే అది గ్రీన్ కలర్ అనేది మనకి బాగా వస్తుందండి. ఐస్ క్యూబ్స్ వేసుకొని ఇలా పేస్ట్ అయ్యాక మళ్ళీ పట్టుకుందాం. చూసారు కదా, ఇప్పుడు బాగా వచ్చేసిందండి. నెక్స్ట్ దీన్ని ఫిల్టర్ చేసుకుందాం వాటర్ అనేది. చూసారు కదా, మింట్ అండ్ కొరియాండర్ లీవ్స్తో వాటర్ రెడీ చేసేసాను.
చూసారు కదా, మింట్ వాటర్ రెడీ అయిపోయాక ఇలా టామరిన్ జ్యూస్ కూడా మనం రెడీ చేసి పెట్టుకోవాలండి. దీన్ని ఈ వాటర్లోకి మనం డ్రైన్ చేసుకుందాం. కారం వేయించి వేయించి జీ పొడి చేసి పెట్టిన జీలకర్ర పొడి, చాట్ మసాలా, ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలండి. ఈ స్టేజ్లోనే మీరు సాల్ట్ కానీ సరిపడకపోతే యాడ్ చేసుకోవచ్చండి. నాకైతే యాడ్ చేసిన సాల్ట్ అనేది సరిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మనం పూరీల్ని ప్రెస్ చేసుకొని చూద్దాం. ఈ విధంగా మనం చపాతీలా చేసుకొని దీన్ని ఒక రౌండ్ క్యాప్తో మనం షేప్స్ ఇచ్చుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా చపాతీలా మనం రోల్ చేసుకున్నాక ఇలా ఒక క్యాప్ సహాయంతో మనం ఇలా పూరీస్ లాగా షేప్ ఇచ్చుకోవాలి. దీన్ని డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ రవ్వతోనే టోటల్గా చేశానండి. ఒక త్రీ స్పూన్స్ గోధుమ పిండి యాడ్ చేశాను. చూసారు కదా, ఇలా తీసుకోవాలి, ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మనం పూరీస్ అనేది షేప్ ఇచ్చి ప్రిపేర్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఆయిల్ బాగా హీట్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా మనం ప్రెస్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే అవి పొంగుతాయండి. చూసారు కదండి, క్రిస్పీగా ఏ విధంగా పొంగుతున్నాయో అలా మనం ప్రెస్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నట్లయితే బాగా పొంగుతాయండి పూరీస్ అనేది. చూసారు కదండి, ఫ్రై అయిపోయాయి పూరీ అనేది. ఇప్పుడు మనం మసాలా ప్రిపరేషన్ చూద్దామండి. పొటాటో అనేది ఒక త్రీ పొటాటో తీసుకొని నేను క్యూబ్స్లా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకున్నాను. నెక్స్ట్ అందులోనే చెన్నా కూడా వేసుకుందామండి. రెండు కలిపి బాయిల్ చేసుకోవచ్చు. చెన్నాని పొటాటోని వేసేసుకొని సాల్ట్ వేసుకొని కుక్కర్ పెట్టేద్దామండి. కొద్దిగంత పసుపు, సాల్ట్ కొంచెం, కుక్కర్ లిడ్ పెట్టేసుకుందామండి. కుక్కర్ పెట్టేసానండి. మనం టూ విజిల్స్ సిమ్లోనే పెట్టుకొని రానిచ్చామంటే కుక్ అయిపోతుంది. చూసారు కదండి, పొటాటోని ఈ విధంగా మనం మ్యాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కావాల్సినవి యాడ్ చేసుకుందాం. సన్నగా తరిగిన ఉల్లి, ప పచ్చిమిర్చి, కొత్తిమీర తరుగు, salt, chaat masala, chilli powder బాగా మిక్స్ చేసుకుందాం, పౌడర్స్ అన్నీ కలిసేలాగా. చూసారు కదా అండి, హోమ్ మేడ్ పానీపూరి ఈజీగా ఎలా చేసేసుకోవచ్చు అనేది చిన్నల నుంచి పెద్దల వరకు చాలామంది ఇష్టపడే స్నాక్ ఏదైనా ఉంది అంటే బజ్జీ బోండా తర్వాత రీసెంట్గా అయితే పానీపూరి అని చెప్పుకోవచ్చు. ఈజీ ప్రాసెస్లో ఇంట్లోనే, బయట ఎలా చేస్తారో మనకి తెలియదు కదా, సో ఈజీగా చేసేసుకోవచ్చు అండి. చూసారు కదా, సో మీరు కూడా నీట్గా ఇంట్లోనే చేసుకొని మీకు టేస్ట్ చూసుకొని మీకు ఎలా వచ్చింది అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఒక లైక్ అనేది ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇలాంటి snack recipes, breakfast recipes, dinner recipes, lunch recipes ఇలా మరెన్నో మీకు కిడ్స్ స్పెషల్ రెసిపీస్ మెయిన్లీ మీకు బాగా యూజ్ అవుతాయి కదా, ఇవన్నీ నేను చేసి చూపెడతాను, మీరు చూడొచ్చు. చేసి పెడితే పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు, మనకి మారం చేయకుండా తినేస్తారు ఏమైనా కూడా. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి మీరు చేసి చూసుకొని తినండి ఫ్రెండ్స్. చాలా అయితే చాలా బాగుంటుంది, ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. చూసారు కదా, ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారా మనకి ఇవి కూడా ఎంత క్రిస్పీగా వచ్చాయో, పూరీస్ అనేటివి కూడా, పూరీస్ కూడా క్రిస్పీగా వచ్చాయి కదా. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Until then stay tune, bye bye.